ఆ, ఊళ్ళో పెళ్లికి కుక్కలు ఆడావిడంట. ఏంటి గీతక్క కుక్కను చూపిస్తున్నావు అనుకునేది. అలా అందరికి ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మంచిగా బండిలు కొని పెట్టుకొని ఇంకా ఇంటి ముందు మంచి మంచి ముగ్గులు పెట్టుకుంటాం. వాటిని అయితే ఈ కుక్కలు టాయిలెట్ ద్వారా హడావిడి చేస్తుంటాయి. ఇంకా అసలు ఆ గబ్బు తట్టుకోలేమండి బాబు, ముక్కులు పగిలిపోతుంటాయి. సమస్యకు అసలు పరిష్కారమే లేదు. అందుకే నా మెదడుకు మేత అన్నట్లు నేను చాలా సెర్చ్ చేశాను. ట్రిక్ ఏదో చాలా బాగా యూజ్ అవుద్ది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్ గా ఇంట్లోనే చేసుకోవచ్చు తెలుసా మీకు. ఇంటమ్మ తల్లి ఏదేదో చేసేస్తున్నాం అనుకునేరు, పంపతీసి గీతక్క పెట్రోల్ తయారు చేస్తున్నాం అనుకునేరు. పిచ్చి కాకపోతే ఇంట్లో ఎవరన్నా పెట్రోల్ తయారు చేస్తారా? ఖాళీ బాటిల్ తీసుకొని మంచిగా ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. వాటర్ లో వచ్చేసి orange colour food colour add చేసుకోవాలి. నీట్ గా కలుపుకొని ఇలా బాటిల్లో నింపేసుకోవాలన్నమాట. ఫుల్ గా నచ్చినట్టుగా దారం నీట్ గా గట్టిగా కట్టేసుకోవాలి. బయట గేట్లకు కానీ గోడల దగ్గర కానీ కట్టేసినట్లయితే కుక్కలు అసలు టాయిలెట్ కే వెళ్ళవంట. ఇంటి ముందుండే బండిల మీద ఇంకా గోడల మీద పోయివని నా అర్థం. నేనైతే ఈ ట్రిక్ ని చాలా ఫాలో అవుతున్నా, రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఇంకెందుకు మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, bye. Thank you so much అండి.